జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలో పన్నెండో రోజు. అంటే అమ్మ మనమ్మ ఆండాళ తల్లి పదకొండు పాసురాలను పూర్తి చేసుకుని పన్నెండో పాసురంలోకి అడుగు పెడుతోంది. అంటే శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందడానికి ఒక అద్వితీయమైన వ్రతాన్ని చేపట్టి పదకొండు పాసురాలు నేటికి పూర్తి చేసుకుని పన్నెండో పాసురంలోకి అడుగుపెట్టింది అమ్మ. ఈ పదకొండు పాసురాల్లోనూ అమ్మ ఏం చెప్పింది అంటే, మొదటి పాసురంలో కాలాన్ని ప్రార్థించింది, రెండో పాసురంలో శ్రీకృష్ణ చరణాలను పట్టుకోవాలంటే ఆరు నియమాలను పాటించాలని చెప్పింది, మూడో పాసురంలో వ్రతం చేయడానికి, ఈ వ్రతం చేయడం వల్ల మనమేం ఫలితం పొందుతాం అనేది అమ్మ చెప్పింది. తర్వాత నాలుగో పాసురంలో అమ్మ ఏం చెప్పింది, మార్గశిర స్నానానికి అవసరమైనటువంటి నీరును సమకూర్చమని వర్షదేవుణ్ణి ప్రార్థన చేసింది అమ్మ. ఐదో పాసురంలో వేదాంతులు ధర్మ సూక్ష్మాలు కలిగినటువంటి అమ్మ సకులకు ఎక్కడో అనుమాన బీజం ఉంటే భగవంతుడు మనకు కనిపిస్తాడా అని అనుమాన బీజాన్ని పటాపంచలు చేసిందమ్మ. ఆరో పాసురం ద్వారా పక్షులు ధ్వనులు వినిపిస్తున్నాయి, అదేవిధంగా అక్కడ శంఖధ్వని వినిపిస్తోంది. మరి నీకు నిద్ర లేవలేకపోతున్నావా ఏమిటి అని లోపల ఉన్నటువంటి గోపబాలికని అమ్మే వెళ్ళి లేపుతుంది. తాను లేచినటువంటి గుర్తులను కూడా అమ్మ ఆ గోపబాలిక, చిన్న గోపబాలికకి అమ్మ తెలియజేస్తుంది. ఏడో పాసురం ద్వారా భరద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి వాడి ఎడబాటు గురించి, మరి ఆ మాటలు వినిపించట్లేదా? గోపికలందరూ కూడా పెరుగును చిలుకుతున్నారు, అది కూడా వినిపించట్లేదా? ఓ నాయిక లేవమ్మా లే అని చెప్పిందనమాట. ఎనిమిదో పాసురంలో కేసి దవడలను చీల్చినటువంటి ఒక దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను సేవిద్దాం, నువ్వు కూడా రా, మాతో రా అని అమ్మ ఆ రోజు పాసురంలో మనకు తెలియజేసింది. తొమ్మిదో రోజు పాసురం ద్వారా అమ్మ ఏం చేసిందంటే, ఓ మామ కూతురా, నువ్వు మూగదానిలాగా ఉన్నావా, చెవిడిదానివా? నీ మేడ చుట్టూరు చక్కగా దీపాలు వెలిగించుకుంటున్నావు, ఆ దీపాలు పెట్టావంటే లోపల ఏమైనా కృష్ణుడు ఏమైనా ఉన్నాడా? రావమ్మారా, మనందరం కలిసి భగవతత్వాన్ని ప్రేమతత్వాన్ని మనం పొందుదాం రారా అని అమ్మ చక్కగా తొమ్మిదో పాసురం ద్వారా గోపబాలికని పిలిచిందనమాట. ఇంకా పదో పాసురం ద్వారా అమ్మ ఏం చెప్పింది, శ్రీకృష్ణుడు నీ ఇంటి పొరుగువాడని మాకు తెలుసులే, ఓ అదృష్టవంతురాలా, నీకు కొంపతీసి కుంభకర్ణుడు నిద్ర నీకేమైనా దానం చేశాడే ఏమిటి? ఆయన నిద్ర నీకు అలవాటైపోయింది, లేవమ్మా లే, రా మాతో పాటు రా, చక్కగా గానం చేసుకుంటూ శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందుదాం అని పదో పాసురం ద్వారా అమ్మ మనకు తెలియజేసింది. ఇంకా పదకొండో పాసురం అంటే నిన్నటి పాసురం, ఆడ అడవి నెమలి ఎటువంటి కేశపాసాలతో ఉంటుందో, నెమలి ఎంత అందంగా ఉంటుందో అటువంటి కేశపాసాలు కలిగిందానా మేము నూరారా కృష్ణ ప్రేమతత్వాన్ని గానం చేస్తుంటే లోపల పడుకుంటావా నువ్వు, చక్కగా మాతోరా, మనం కూడా మన అందరం కలిసి పాడుకున్నాం అని నిన్నటి రోజున అమ్మ చక్కగా పాసురాన్ని గానం చేసింది. ఈరోజు అమ్మ పన్నెండో రోజులోకి అడుగుపెట్టింది. ఈ పన్నెండో రోజు అమ్మ మనకేం చెప్తుందో మనం తెలుసుకుందాం. మనకు భగవంతునికి మధ్యవర్తిగా ఉండి దివ్య జ్ఞానం కల మహనీయుడు ఎట్లా ఉంటాడు, ఎలా ఉంటాడు, అతని జ్ఞానదశని నాలుగు స్థితులుగా వర్ణించింది మన సాంప్రదాయం. అంటే మనకు భగవంతుడికి మధ్యవర్తిగా ఒక జ్ఞానం పొందిన వ్యక్తి ఉంటాడు. ఆ జ్ఞానం పొందినటువంటి వ్యక్తి యొక్క స్థితులు ఎలా ఉంటాయి అనేది చక్కగా వివరించింది మన సాంప్రదాయం. ఒక్కో స్థితిని వివరిస్తూ నాలుగో స్థితికి చేరిన వ్యక్తిని ఏమంటారు అంటే స్థితప్రజ్ఞుడు అంటారు. అంటే మూడు స్థితులు అయిపోయిన తర్వాత నాలుగో స్థితికి వస్తే దాన్ని స్థితప్రజ్ఞత అంటారు. ఒక పరిపక్వమైన దశను చూపిస్తూ అది ఎట్లా ఉంటుంది అంటే వాడి చుట్టూ ఎన్నో రకాల వస్తువులు ఆకర్షణలు ఉంటాయి, కానీ కానీ అవి ఏవి కూడా వాడి లోపల ఉన్నటువంటి ఏకాగ్రతను పాడు చేయలేవు. వాడి చుట్టూ ఎన్నైనా ఉండొచ్చు, కానీ వాడికి ఉన్నట్టు భగవద్భక్తి మాత్రం ఎవరూ పాడు చేయలేరు. ఆత్మన్యేవ ఆత్మాతుష్ట ఆత్మన్యేవ ఆత్మానతుష్ట స్థితప్రజ్ఞా తదుచ్యతే ప్రజాతి యదా కామాన్ సర్వాన్ మనోగతాన్ ఆత్మన్యేవ ఆత్మానతుష్ట స్థితప్రజ్ఞా తదుచ్యతే ప్రజాతి యదా కామాన్ సర్వాన్ మనోగతాన్. వాడికి ఎలాంటి కోరికలు ఉండవు, మనసును కూడా అన్ని వస్తువులను చూస్తూనే ఉంటాడు, కానీ నాకు ఆనందం కలిగించేవి అని ఎప్పుడూ అనుకోడు. మరి ఆ స్థితి ఎలా వస్తుంది అంటే దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీః మునిరుచ్యతే. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడే స్పష్టంగా చెప్పాడండి. ఇది ఎవరో మనుషులు మీరు నేను చెప్పినవి కావు, శ్రీకృష్ణ పరమాత్ముడే చక్కగా చెప్పాడు. శ్రీ స్థితప్రజ్ఞులైన మునులు ఇలా ఉంటారు అని చెప్తున్నాడు. ఎలాగా? వీతరాగా, సుఖముల కోసం ప్రాకులాడ్డు, విడిచిపెడతాడు సుఖాలన్నింటినీ కూడా. వీత భయ, వారు భయరహితులుగా ఉంటారు. వీత క్రోధ, వారికి కోపం అనేది ఉండదు. ఈ జ్ఞానోదయమైన వ్యక్తి తన మనస్సులోనికి ప్రాపంచిక బలహీనతమైన కామము, క్రోధ, లోభ, ఈర్ష్యము వంటివి ఎట్టి పరిస్థితుల్లో రానివ్వడు. అప్పుడే మనసు భగవంతుని ధ్యాసలో స్థిరంగా ఉండగలుగుతుంది. వాడే స్థితప్రజ్ఞుడు అనిపించుకుంటాడు.
ఈ దశలో చుట్టూ ఉండే వస్తువుల గురించి తెలుసు, కానీ మనసు వాటి యందు ఉంచకుండా సాధన చేస్తాడు. ఇది రెండో స్థితి. కొంతకాలం ఇలా సాధన చేసినట్లయితే మనసు స్థిరమవుతుంది. లోపలుండే పరమాత్మ విషయకమై ఆనందము కలుగుతుంది. ఇవాల్టి గోపబాలిక అలాంటి స్థితిని కలిగి ఉన్నటువంటి, అంటే స్థితప్రజ్ఞతని కలిగి ఉన్నటువంటి వంశానికి చెందినటువంటి ఇదని ఆండాళ్ తల్లి చక్కగా చెబుతోంది. ఇప్పుడు అమ్మ అటువంటి స్థితప్రజ్ఞత కలిగినటువంటి గోపబాలికను, లోపల పడుకున్నటువంటి గోపబాలికను అమ్మ చక్కగా తన పాసురం ద్వారా లేపుతోంది. కనైత్తెలంగత్తైరుమే కన్రక్కిరంగి నేనైత్తుములై వళియే నిன்ற పాల్ సోర நனைத்து எல்லம் சேராக்கம் நற்செல்வன் தங்காய் பனித்தலை வேள நின் வாசல் கடப்பற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் சற்று மனத்துக் இனியானைப் பாடவுன் நீவாய்த் திறவாய் இனத்தின்னாய் எழுந்திராய் ஈ தென்ன பெருக்கும் அனைத்து இல்லா ఇల్లాత్తోరం ఏలోరంబావాయ్ అనైత్ ఎల్లాత్తారం ఏలోరెంబావాయ్ అని అమ్మ ఎంత చక్కగా చెప్తుందంటే, ఈ గోపబాలిక సోదరుడికి శ్రీకృష్ణుడంటే అమితమైన ప్రేమ. అందుకే తన నిత్యకర్మలన్నింటినీ కూడా వదిలేసి శ్రీకృష్ణుడి వెంటే ఉండేవాడు. మనకి ఏం చెప్పుకున్నా ఆదికావ్యాన్ని అనుసరించే చెప్తామండి. రామాయణం మనకి ఆదికావ్యం. లోకంలో కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. అది ఆదికావ్యం నుంచే మనం చెప్తున్నాం. ఒకటి లక్ష్మణు కర్మ, రెండోది భరత కర్మ. లక్ష్మణుడు రాముని విడిచి ఉండనని, రాముడు వద్దనే ఉంటానని వెంట వచ్చేసాడు. తాను రాముని సేవలో మరచి నిత్యకర్మలను పెద్దగా చేసేవాడు కాదు. నాకు రాముడు సేవ చేయడమే గొప్ప, నా నిత్యకర్మలు అక్కర్లేదు అనుకునేవాడు. అదే భరతుడు రాముని ఆజ్ఞతో ఉండి గ్రామంలో ఉంటూనే రాజ్యపాలన చేశాడు, నిత్యకర్మలను పాటించేవాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఒక విషయం ఉంది. భరతుడు నిత్యకర్మానుష్ఠానం చేసింది రాముని కోసమే, లక్ష్మణుడు నిత్యకర్మల్ని మానింది రాముడి కోసమే. మరి నిన్నటి గోపబాలికి ఇంట్లో వారు నిత్యకర్మలు చేసినా అవి శ్రీకృష్ణుడి కోసమే. మరి ఈరోజు గోపబాలికి ఇంట్లో వారు నిత్యకర్మలు వదిలేసినా అవి శ్రీకృష్ణుడి కోసమే. అంటే ఇక్కడ మనం తత్వం గమనించాలి. వాళ్ళు నిత్యకర్మలు చేసినా చెయ్యకపోయినా వారు దేని గురించి దేన్ని పట్టుకున్నారు? వాళ్ళు శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని, శ్రీకృష్ణుని పట్టుకున్నారు. నిత్యకర్మలు చేయొద్దని చెప్పట్లా ఇక్కడ. శ్రీకృష్ణ భగవత్తత్వాన్ని పట్టుకుంటే నిత్యకర్మ చేయకపోయినా భగవంతుడు పట్టుకుంటాడు అన్నీ అని ఇక్కడ చక్కగా చెప్తోందనమాట. నెచ్చల్వంతంగాయ్, ఏ అబ్బా, ఏం సంపద కలిగిన వాడి చెల్లెలా, ఎంత సంపదలు ఉన్నాయమ్మా నీకు. ఆండాళ్ళు లోపల ఉన్న గోపబాలికని గొప్ప జ్ఞానిగా భావించి చెప్తోందనమాట. జ్ఞానులైన మహనీయులు వారు తమంతటా తాము భగవద్జ్ఞానాన్ని అనుభవిస్తూ మనపై జాలితో మనకు ఉపదేశిస్తూ ఉంటే మన దేహం తడిసి లోపల మనలో హృదయం ద్రవించేట్టు చేసి మనం కూడా భగవంతుణ్ణి అనుభవించేటట్లుగా చేస్తుంది. జ్ఞానులైన వాళ్ళు ఎప్పుడు కూడా అలాగే ఉంటారు. వాళ్ళంతటి వాళ్ళు తాదాత్మ్యం పొంది మన్ని కూడా పొందడానికి చేస్తారు. నేను ఒక్కడే పొందాను సరిపోతుంది అనుకోరు జ్ఞానైన వాడు. చక్కగా మిగతా వారికి కూడా తెలియజేస్తారు. అది పనిత్తలై వీర, మంచుతో పైన తడుస్తున్నాం మేము. ఏ స్థితి వచ్చిందమ్మా మాకు, మూడు ప్రవాహాలుగా మేము కొట్టుకుపోతున్నాం. క్రిందేమో పాల ప్రవాహం అలా పోతోంది, పైనేమో మంచు, మరి మధ్యలో మా హృదయాలు ఎలా ఉన్నాయంటే శ్రీకృష్ణుడి కళ్యాణ గుణాల ప్రవాహంతో మేము తడిసిపోతున్నాం. అబ్బాబ్బాబ్బా, ఏం గొప్పతనం అమ్మా. కిందేమో పాల ప్రవాహం, పైనేమో మంచు, మధ్యలో ఏమో కళ్యాణ గుణరాముడు అయినటువంటి శ్రీకృష్ణుడు గుణాలను మేము, రాముడి గుణాలను, శ్రీకృష్ణుడి గుణాలను ఆ ప్రవాహంతో మేము తడిసిపోతున్నాం. ఎక్కడ ఆధారం లేకుండా పోతుంది. మరి నిన్వాసల్ కడైపత్తి, అమ్మా నీ గుమ్మం పైకప్పును పట్టుకుని వేలాడుతున్నాను రా బాబు. అయితే లోపలున్న గోపబాలికి కృష్ణుణ్ణి ఆడపిల్లల్ని ఏడిపిస్తానని కోపం వచ్చినట్లుందనుకుంటా. అందుకే ఒక స్త్రీని ఏడిపించినందుకు సినత్తినాల్ కోపంతో then ఇలంగై కోమనై అందమైన లంకా నగరానికి రాజైన రావణాసురుణ్ణి చెత్తం సంహరించి మనత్తుకిన్ నినాయే అందరి హృదయాలు దోచుకున్నది. మనోభిరాముని నామం పాడவும் పాడుతున్నాం. నీవాయ్ తెరవాయ్, నీవు నోరు తెరవా. ఇనిత్తిన్నాన్ ఇరుందిరాయ్, ఇకనైనా నోరు తెరిచి లేవమ్మా. ఈదైన్ పేర్ ఉరక్కుం, ఇది ఎలాంటి నిద్రమ్మా బాబు. అనైతిల్లాత్తారం అరెందు, లోకమంతా తెలిసిపోయింది. నీ నిద్ర అంటే ఏంటో తెలిసిపోయింది లోకమంతా, మా అందరికీ తెలిసిపోయింది. శ్రీకృష్ణ ప్రేమతత్వంలో మునిగి ఉన్నావు నువ్వు, నీ నిద్ర ఏంటో మాకు తెలుసు. లేవమ్మా లే, నీ గొప్పతనం అంటూ ఇదేనా నీ గొప్పతనం అంటూ ఆక్షేపిస్తూ అమ్మ లోపల తన్మయం పొందుతూ నిద్రపోతున్నటువంటి గోపబాలికను తనదైన పాసురంతో అమ్మ చక్కగా లేపిందనమాట. ఆ లేపడం వలన లోపల ఉన్నటువంటి గోపబాలిక ఆ ఆనందానికి లేచి అమ్మతో పాటు పాసురాన్ని గానం చేస్తూ అమ్మ అమ్మతో పాటు ఆ గోపబాలిక కూడా వెళ్ళింది. రేపు పదమూడో రోజు పాసురంతో మనం కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.